Kurnool bus ప్రమాదంపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. గాయపడ్డ వారికి యాభై వేల తక్షణ సాయం ఇస్తామని చెప్పారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బి కావేరీ ట్రావెల్స్ వోల్వా బస్సులో మంటలు చెలరేగడంతో పదకొండు మంది సజీవ దహనమయ్యారు. ఇద్దరు డ్రైవర్ల సహా ఇరవై మూడు మంది సురక్షితంగా బయటపడ్డారు. అయితే పలువురు ప్రయాణికులకు కాలిన గాయాలయ్యాయి. మొత్తం పద్నాలుగు మందికి చికిత్స కొనసాగుతోంది. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పదకొండు మందికి, ప్రైవేట్ ఆసుపత్రిలో ముగ్గురికి చికిత్స జరుగుతోంది. తెల్లవారుజామున మూడు గంటలకు కర్నూలు జిల్లాలో ఈ ఘోర ప్రమాదం జరిగింది. మంటలు చెలరేగిన సమయంలో బస్సు ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. నిద్రలో ఉన్న ప్రయాణికులు మేల్కొని ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే బస్సు దగ్ధమైంది. ప్రయాణికుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అగ్ని ప్రమాదానికి గురైన V Kaveri travels bus number D D zero one N nine four nine zero తెల్లవారుజామున మూడు గంటలకు కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు వద్దకు ఓల్వా బస్సు చేరుకోగానే ప్రమాదం జరిగింది. స్పీడ్గా దూసుకెళ్తున్న బస్సు ఓ బైక్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. బైక్ బస్సు ముందు కింద భాగంలో ఇరుక్కుపోయింది. ఓవర్ స్పీడ్లో ఉన్న బస్సును డ్రైవర్ కంట్రోల్ చేయలేకపోయాడు. దీంతో మూడు వందల మీటర్ల దూరం వరకు బైక్ను అలా ఈడ్చుకు వెళ్లింది బస్సు. రోడ్డుకు బస్సుకు మధ్యలో ఉన్న బైక్ రాపిడికి పెట్రోల్ ట్యాంక్ నుంచి మంటలు చెలరేగాయి. బైక్ను ఢీకొట్టిన వెంటనే బస్సును ఆపుంటే ఈ స్థాయిలో ప్రమాదం జరిగుండేది కాదు. కానీ డ్రైవర్ నిర్లక్ష్యం ప్రయాణికుల ప్రాణ